ఎప్పుడు కొట్టినా నేను నీకు?
ఇప్పుడు మళ్ళీ ఎందుకు కొడుతున్నావు?
ఎప్పుడు కొట్టినా నేను నీకు?
ఇప్పుడు మళ్ళీ ఎందుకు కొడుతున్నావు? మళ్ళీ ఎందుకు కొడుతున్నావు?
ఇప్పుడు నువ్వు కొట్టినావా, నేను కొట్టినా? పనుకున్నావు.
నువ్వు కొట్టి కూడా కొట్టలే అన్నావు.
కన్ను అదురుతుంది.
ఇగో నాకు కూడా కొట్టినావు మరి, నాది కూడా చెంప అదురుతుంది, చెంప అదురుతుంది నాది కూడా.
నువ్వు నాకు కన్ను మీద ఎందుకు కొట్టినావు మరి?
నడు.
పనుకున్నాను లేపి, పనుకున్నాను లేపి, లేపి, పనుకున్నాను లేపి.
నేనేం పండుకు, నువ్వు నాకు లేపినావు, నేను నీకు లేపలే. కొట్టింది కాక ఇంకా పెద్ద మాట్లాడుతున్నావు. పండుకో, నీకు నేనేమనను, పండుకో పండుకో నువ్వు పండుకో.
ఇప్పుడు గెలిపితే మాత్రం అస్సలు మంచిగా ఉండదు, నేను చెప్తున్నా.
ఆ?
చెప్తున్నాను.
ఏంటిది గెలిస్తే? నువ్వు నన్ను గెలికినప్పుడు లేదా? నన్ను ఎందుకు కొట్టినావు మరి?